ఇప్పుడు ఫైనల్ గా ఈ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ అని తీసుకొచ్చారు. మీకు తెలుసు అది ఎందుకనేది. ఈ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ కూడా ఒక పద్ధతి ప్రకారం తీసుకొచ్చారు. ఫస్ట్ పాస్ పుస్తకాల్లో ఆయన బొమ్మ వేసుకున్నారు. తర్వాత సర్వే రాళ్ళు పాతి ఎక్కడెక్కడ స్థలాలు పొలాలు ఉన్నాయో అక్కడ వాటి మీద కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వేశారు. అంటే చూస్తా ఎక్కడా ప్రతిఘటించలేదు. ఫైనల్ గా ఈ కాపీని ఒరిజినల్ డాక్యుమెంట్స్ మీద దీని మీదకి వచ్చేసారంటే దీంట్లో చాలా సుదీర్ఘమైనటువంటి దీర్ఘకాలిక ఆలోచన ఉంది ఆయన దగ్గర. ఎందుకంటే మామూలుగా మన దస్తావేజులు అవన్నీ డాక్యుమెంట్స్ మన బీరువాల్లో లాకర్లో ఉంటేనే దొంగ డాక్యుమెంట్లు పెట్టి అమ్మేసేటువంటి పరిస్థితులు, ముఖ్యంగా ఆయన మంది మార్పులు. ఇక ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గరికి పోతే ఇక ఎవ్వరు దాన్ని ఒక్క మాట ప్రశ్నించలేరు కదా, భయపడి చచ్చిపోవాలనే విధంగా ఈరోజు ఆ యాక్ట్ తీసుకొస్తా ఉన్నారు. ఇది ఇప్పుడు ఏంటంటే గొడవ అవుతుందని మళ్ళీ దాని మీద ఏదో ఇస్తా ఉన్నారు. కానీ రేపు పొరపాటున జరగరాని జరిగి ఆయన కనుక వస్తే మీరు రాసి పెట్టుకోండి, ఈ యాక్ట్ 100% ఆయన ఇంప్లిమెంట్ చేస్తాడు. ఇదంతా భయపెట్టేటువంటి సంస్కృతి, అతని సంస్కృతే ఇది.